కనిపిస్తుందా? ఇది టెంపుల్ జ్యువలరీ. ఇది వచ్చేసి పింక్ బీడ్స్ వచ్చేసినాయి, మధ్యలో గ్రీన్ స్టోన్ ఉంది. దీన్ని టెంపుల్ జ్యువలరీ అంటారు. కింద పర్ల్స్ ఉన్నవి. అండ్ దీనికి కరెక్ట్ సెట్ అయిపోతుంది అన్నమాట. ఈ ఈ ఈ శారీకి ఈ జ్యువెలరీ కరెక్ట్గా సెట్ అవుతుంది. It was looking very awesome, guys. ఈ శారీ మాత్రం చూడండి, కరెక్ట్ సెట్ అవుతుంది ఈ జ్యువెలరీకి. ఈ శారీకి ఈ జ్యువెలరీ కరెక్ట్ సెట్ అయిపోయింది. అండ్ దీనిపైకి బ్యాంగిల్స్. అండ్ ఇవి కమ్మలు. ఇవి కృష్ణ ఉంది, లార్డ్ కృష్ణ. అండ్ మూడు పూజలు వచ్చినాయి కింద. బాగున్నాయి కదా? దీన్ని కూడా టెంపుల్ జ్యువెలరీ అని అంటారు. This one present. ఇది వచ్చేసి చోళ్ళు. ఇది లార్డ్ కృష్ణ. లిటిల్గా నాకు చాలా బాగా నచ్చింది ఇది ఈ శారీ పైకి. అండ్ టూ బాగుంది కదా set. And these are the bangles. It was looking awesome, guys. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ కూడా. వన్ సైడ్ ఇవి బ్యాంగిల్స్, వన్ సైడ్ బ్యాంగిల్స్. ఇది పేర్. ఇవి మెటల్ బ్యాంగిల్స్. ఈ శారీలోకి సెట్ అవుతాయి కదా అని బ్యాంగిల్స్ తీసుకున్నా. అండ్ ఇది వాచ్. ఇది కూడా same rose gold colour watch. ఇది రోజ్ గోల్డ్ కలర్. 7లో తీసుకున్న. కంపెనీ వచ్చేసి 7. దీని ప్రైస్ 3000 అనుకుంటా. రోజ్ గోల్డ్లో సూపర్ ఉంటుంది వాచ్.
మీకు ఒకవేళ ఈ శారీ ఫుల్ డీటెయిల్స్ కావాలి అని అంటే, ఇంతకుముందు వీడియోలో పోస్ట్ చేసిన ఆ వీడియో మీరు నా ప్రొఫైల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఈ శారీ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అందులో పోస్ట్ చేసిన. అండ్ ఈ శారీ బ్రైడల్ కలెక్షన్కి కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.